యానిమల్కి వచ్చేసరికి గేదెలకు కానీ ఆవులకు కానీ నా సలహా అయితే, నేను నాకున్న అనుభవం ప్రకారం అయితే, నేను అంత సీనియర్ ఏం కాదు, మనకున్న అనుభవం ప్రకారం కోసం 4G bullet భారీగా చేసే వాళ్ళకైతే ఈ super Napier, nutraceuticals, dry matter కావాలంటే రెడ్, అదొక అరెకరం అదొక ఒక 20 గేదెలు ఉంటే ఒక 3 ఎకరాలకి ఒక ఎకరం 4G bullet, ఒక అర ఎకరం సూపర్, ఒక అర ఎకరం రెడ్, ఒక అర ఎకరం ఎజ్జులోషన్ వేసుకుంటే అది ఒక 5 కిలోలు, అది ఒక 5 కిలోలు ఇచ్చుకుంటే గేదెకి రోజుకు ఒక 25 నుంచి 40 కిలోలు మనకి రాసిన బట్టి ఇస్తే నైట్ మాత వరిగడ్డి కానీ జొన్న కుట్టి కానీ ఇచ్చుకుంటే శ్రేష్టం. ఖర్చు తగ్గిద్ది, గేదె కావాల్సిన సమతుల్యత లభించింది.
మీరు యొక్క అనుభవాలు ఏంటండి? మీరు వాడారు కాబట్టి మీ గేదెలు దాదాపుగా మీ రెడ్ నేపియర్ యొక్క ఇది ఏంటండి?
రెడ్ నేపియరు బాగానే ఉంటుంది కదండి. అది ఈ మనం ఇప్పుడున్న పరిస్థితి సిచ్యువేషన్లో మనం డైలీ కూలీల మీద ఆధారపడాలి కాబట్టి ఆ రెడ్ నేపియర్ ఏంటంటే మంచు తడిని కొయ్యాలా, లేకపోతే ఎర్లీ మార్నింగ్ కొయ్యాలా, లేకపోతే చల్లపూట వస్తేనే దాన్ని కొయ్యలేస్తారు. లేకపోతే దానికి నూకి కొంచెం ఎండెక్కినా కూడా గుచ్చుకుంటుంది, నూకు కొంచెం ఎక్కువ ఉంటుంది. కానీ డ్రై మ్యాటర్ ఉంటుంది. ప్రోటీన్ కూడా ఈ సూపర్ నేపియర్ కన్నా 2% ఎక్స్ట్రానే ఉంది. డైజెషన్ ప్రాబ్లం లేదు గేదెకి, చాలా బాగుంది. కానీ ఈ రెడ్ నేపియర్కి వచ్చేసరికి ఏంటంటే డిసడ్వాంటేజ్ ఏంటంటే ఆ నూగే 1-2 గేదెల వాళ్ళు సొంత వాళ్ళకైతే ఇబ్బంది లేదు. మనం ఏంటంటే కూలీలకి ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మ్యాన్ పవర్ అనేది మోస్ట్ ఇంపార్టబుల్ అయింది. ఇప్పుడు అంత మిషనరీ అయితే ఇబ్బంది లేదులే, కానీ మనకి చిన్న సన్నకారు రైతులు దాన్ని వేసుకోవచ్చులే. కానీ డైరీ వాళ్ళు భారీగా చేస్తే కోయటానికి ఏంటంటే లేబర్తో ప్రాబ్లం.